అందరికీ నమస్కారం అండి. ఈ నెల 31వ తారీఖుని ఇంటర్నేషనల్ ఈవెంట్ మేనేజర్స్ డే సందర్భంగా ప్రపంచంలో ఉన్న అనేక మంది ఈవెంట్ మేనేజర్స్ అందరూ కలిపి ఈవెంట్ మేనేజర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అందులో భాగంగా మన కాకినాడ నుంచి కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఈవెంట్ ఆర్గనైజర్స్ అండ్ మేనేజర్స్ అందరూ కలిపి మొట్టమొదటిసారిగా మన కాకినాడలో ఈవెంట్ మేనేజర్స్ డే సెలబ్రేట్ చేయడానికి ముందుకు వచ్చారు. సో దీంట్లో భాగంగా మన కాకినాడ కుళాయి చెరువు పార్క్ మెయిన్ గేట్ పక్కన ఉన్న Fabin Convention హాల్లో 31వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి ఈవెంట్ మేనేజర్స్ డేకి సంబంధించిన సెలబ్రేషన్స్ చేయడానికి మొత్తం అందరం కూడా ప్లాన్స్ చేస్తూ ఉన్నాం. అలాగే మధ్యాహ్నం వరకు కూడా ఈ మీటింగ్ సెలబ్రేషన్స్ కంటిన్యూ అవుతాయి. మధ్యాహ్నం నుంచి లంచ్ కూడా ఏర్పాటు చేసాము. సో లంచ్ అయిన తర్వాత ఇంకా మరిన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. సో కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఈవెంట్ మేనేజర్స్, అలాగే డెకరేటర్స్, ఫోటోగ్రాఫర్స్, ఎల్ఈడి సౌండ్ వీళ్ళకి సంబంధించిన మొత్తం ఈవెంట్కి ఇండస్ట్రీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నామండి. Thank
అందరికీ నమస్కారం. మరి ఈ నెల 31వ తారీఖున ఇంటర్నేషనల్ ఈవెంట్ మేనేజర్స్ డే celebrations అండి. దానిలో భాగంగా కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఈవెంట్ మేనేజర్స్ అందరూ కలిసి మొట్టమొదటిసారిగా కాకినాడలో ఈవెంట్ మేనేజర్స్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నామండి. అది మన కుళాయి చెరువు పార్క్ పక్కన ఉన్నటువంటి Fabin Conventionలో ఉదయం 10 గంటలకు స్టార్ట్ అవుతుందండి. మీటింగ్తో పాటు మధ్యాహ్నం లంచ్ ఉంది. ఆ తర్వాత ఎంటర్టైన్మెంట్ షో కూడా ఈవినింగ్ వరకు కొనసాగుతుంది. సో అందరూ వచ్చి పాల్గొని ఈ ఈవెంట్ మేనేజర్స్ డేని విజయవంతం చేయాలని కోరుతున్నాం. దీనిలో భాగంగా అందరూ మన photographers association, lighting association, tent house association, catering association, decorations association, ఇలా చాలామంది అసోసియేషన్తో కొలాబరేట్ అయ్యి ఈ ఈవెంట్ మేనేజర్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాం.
అసోసియేషన్
సో మిస్ అవ్వద్దండి, అందరూ తప్పనిసరిగా హాజరవ్వాలని కోరుతున్నాం. Thank you, నమస్కారం.
Kakinada.
నమస్తే అండి, నా పేరు తేజ. ఇప్పుడు మన మే 31ని ఈవెంట్ మేనేజర్స్ డే అని సెలబ్రేట్ చేస్తున్నామండి Fabin Convention కులాచిరు పార్క్ పక్కన. ఇక్కడ ఏంటంటే మనం ఎవ్రీ వెండర్స్ని కూడా అందరినీ కూడా పిలిచి, మేము అన్ని ఈవెంట్ ఆర్గనైజర్స్ అందరినీ కూడా పిలిచి చేయడం జరుగుతుందండి. డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నాం. ఎంట్రీస్ దగ్గర నుంచి, ఫోటో బూత్స్ దగ్గర నుంచి, మనకి ఫుడ్ దగ్గర నుంచి అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఎవ్రీథింగ్ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క స్పాన్సర్స్ కూడా ఇవ్వడం జరిగింది ఈవెంట్ మేనేజర్స్ అందరూ కూడా. ఇక్కడ ఏంటంటే ఇక్కడికి రావడం వల్ల అందరికీ నెట్వర్కింగ్ పెరుగుద్ది. ఇప్పుడు దాకా ఈవెంట్ ఆర్గనైజర్స్ అనేది కొంతమందికే తెలుసు, మాకు ఒక 20 మెంబర్స్ వరకే తెలుసు. ఇక్కడ రావడం వల్ల మేము ఒక 1000 మెంబర్స్ దాకా ఎక్స్పెక్ట్ చేస్తాం. ఇక్కడ వచ్చినప్పటికి ఏంటంటే ప్రతి ఒక్క ఈవెంట్ ఆర్గనైజర్, ఫలానా ఈవెంట్ ఆర్గనైజర్ ఇక్కడ మనకి ఇక్కడ ఉన్న సిచ్యువేషన్లో ఒకరికొకరు హెల్ప్ చేసుకుని మనం ముందుకెళ్తూ మన ప్రైజింగ్ కాస్టింగ్ కూడా మనకి బాగా వచ్చేటట్టు, మనకి బిజినెస్ కూడా బాగా జరిగేటట్టు, నెట్వర్కింగ్ కూడా బాగా జరిగి మనకి పరిచయాలు బాగా పెరిగి మనకి విన్ విన్ సిచ్యువేషన్లో కూడా మనకి అందరూ హెల్ప్ఫుల్గా మనకు ఉంటారని మనకి ఈవెంట్ ఆర్గనైజర్స్ మే 31 Fabin Conventionలో పెట్టడం జరిగిందండి. అందరూ రావాల్సింది కోరుతున్నాం. Thank you.
सबको नमस्कार। हमारे सब इवेंट मैनेजर्स एसोसिएशन वालों की तरफ से हमने एक छोटा सा प्रोग्राम रखा है मई 31 को, यहीं पे विवेकानंदा पार्क के बाजू में ही है Fabin Convention करके। उस दिन हम सब इवेंट मैनेजर्स सब लोग यहाँ पे सेलिब्रेट करेंगे और छोटी सी पार्टी रखी गई है ताकि हम सब कोलैबोरेट हो सके और हम सब एक दूसरे के लिए काम भी आ सके।
तो एक यहाँ पे ऐसा सिचुएशन रहेगा कि हमारा बिजनेसेस भी बढ़ेंगे और हम सब साथ मिलके क्या कर सकते हैं और क्या नहीं कर सकते करके भी हम बातें को ऊपर भी चर्चा कर सकते हैं। और जो भी है, सब कैटरिंग वाले आएंगे, फ्लोरिस्ट आएंगे, पार्टी शॉप वाले आएंगे, सब आएंगे, A to Z, मतलब जो भी इवेंट्स में संबंधित है वो लोग सब आएंगे। सो आपसे सबसे निवेदन है कि आप ज़रूर ज़रूर पधारें। धन्यवाद।